Uh, but nevertheless, I welcome each one of you for uh, uh, this uh, press meet uh, for the Continental Cancer Center. It is not a P R event in that sense, it is a performance recognition event. So the other definition for P R is recognizing what has been uh, happening. So at Continental, at the Continental Cancer Center, we have two very interesting cases uh, to talk about. And uh, before we start talking about the cases, I would like to introduce uh, the gentleman um, on the stage, uh, starting from uh, my, li- uh, my left uh, to the right. We have with us uh, Doctor Ajay Reddy. He's the senior consultant for uh, neurosurgery. Uh, we have with us uh, Doctor Guru N. Reddy, who's uh, the founder and chairman of uh, Continental Hospitals. We have with us uh, Doctor A V S uh, Suresh. He is uh, the director of uh, cellular therapy and senior consultant for medical oncology and hematology. And uh, to my extreme left, we have with us Doctor Jagannath uh, P, who is the director of the Continental Cancer Center. So as we start the proceedings, uh, just to give you a brief on what uh, is coming forward, we have two cases uh, to talk about. రెండు కేసెస్ గురించి uh, మనం మాట్లాడదాము. మొదటిగా డాక్టర్ ఏవిఎస్ సురేష్ గారు డెండ్రైటిక్ సెల్ థెరపీ గురించి మాట్లాడతారు. తర్వాత డాక్టర్ జగన్నాథ్ గారు uh, uh, ఇంకొక సర్జికల్ ఆన్కాలజీ కేస్ గురించి మాట్లాడతారు.
నంబర్ నంబర్ కాదు, ఒక మనిషి ఒక జీవితం. కాబట్టి అది మనం ఇది ఏంటంటే, ఇది మీకు ఇంతకుముందు చెప్పాను, మన కుటుంబాల్లో మన సమాజంలో cancer అన్న ఈ భయానికి ఒక చిన్న ఈ ఎగ్జాంపుల్ అనమాట. ఈ అమ్మాయికి పాపం ముప్పై ఏళ్ళు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వాళ్ళు అత్తమామలు ఏమనుకుంటారంటే ఎప్పుడు ఇంకా పిల్లలు ఎప్పుడు పుడతారని మూడు సంవత్సరాలు గడిగి జరిగాయి. మూడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ అమ్మాయికి పిల్లలు ఏం పుట్టలేదు. అప్పుడు చూసుకుంటే కడుపులో ఈ అమ్మాయి వెయిట్ నలభై కిలోలు ఉంటాయండి. కడుపులో చూసుకుంటే కడుపంతా ఒక పెద్ద గడ్డ, ఒక కంతిలాగా అప్పుడు కనపడింది. అప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటమ్మా ఈ మూడేళ్ళ నుంచి నువ్వేం చెప్పాలంటే, అది లేదు సార్, అది కనుక చెప్తే మా అత్త మామలు కానీ వాళ్ళ కుటుంబంలో ఏమనుకుంటారో నా భయంతో నేను చెప్పలేదని. ఇది మన సొసైటీలో ఉన్న ఒక పెద్ద పెద్ద ఒక ఈ విభ్రాంతి తెలియ cancer అంటే భయం అనేది తీసిపోవాలండి. అది చేయాల్సింది మీరు. సరే వచ్చింది ఆ అమ్మాయి వచ్చింది. చూస్తే ఏంటంటే ఒకసారి చెస్ట్లో స్కాన్ చేస్తే చిన్న చిన్న నాడ్యూల్స్ కనపడ్డాయి. అంటే ఏంటి, చెస్ట్ ట్యూమర్ ఉంది, లంగ్స్ కూడా స్ప్రెడ్ అయిందంటే ఇంకా ఏం లాభం లేదు, స్టేజ్ ఫోర్ అని అందరూ అనుకోవచ్చు. అందుకోసమే ఆ హాస్పిటల్ వాళ్ళందరూ మిగతా హాస్పిటల్స్లో లేదు అంటే ఇక్కడికి వచ్చింది. కానీ చూస్తే అమ్మాయిని చూస్తే మాకు ఎలాగైనా ఏమన్నా ఈ అమ్మాయిని కాపాడాలి అని మేము డెఫినెట్గా మేము డిసైడ్ చేసుకున్నాం.
వాళ్ళ మామగారు హస్బెండ్ వచ్చేసి ఎలాగైనా సరే యూట్రస్ మాత్రం కాపాడాలండి మీరు, ఎందుకంటే పిల్లలు కావాలి మాకని. ఇదేంటి బాబు, నువ్వు ఇంత పెద్ద ట్యూమర్ తీయడమే మాకు చాలా కష్టం, దాంట్లో నువ్వు యూట్రస్ ఓవరీస్ రెండు మీరు ప్రిజర్వ్ చేయమంటున్నారు, ఎలా సాధ్యం అని నేను కొంచెం కోపడ్డాను. తర్వాత నాకే అనిపించింది, ఒక రకంగా ఏ లేడీ అయినా కూడాను పిల్లలు కావాలి అన్న అది ఆ కోరిక ఎప్పుడూ ఉంటుంది. ట్యూమర్ తీసేసాం, పదిహేను కిలోలు ట్యూమర్ తగ్గిపోయింది. అంటే ఆ అమ్మాయి ఇప్పుడు పదిహేను కిలోలు లెస్ వెయిట్ అనమాట. అంటే చేయగలిగాం, ఎందుకంటే ఒక రకంగా మనం ధైర్యం చేస్తే మనకి దేవుడు కూడా మన మన పాటు వస్తాడు కాబట్టి యూట్రస్ సేవ్ అయిపోయింది, ఓవరీ సేవ్ అయిపోయింది. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఒక వారం రోజుల్లో శుభ్రంగా రికవర్ అయిపోయింది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome you all. మీరందరూ వచ్చినందుకు నాకు ఎప్పుడు కూడా బాగా సంతోషంతో పొంగిపోతాను, ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ నా ఫ్యామిలీ మెంబర్లా అయ్యారు. నాకు ఒకటి నా సెల్ఫిష్ మోటివ్ ఏంటంటే, ప్రెస్తో ఎప్పుడు కలిసినప్పుడు కూడా మీలాంటి వారు ప్రజలకు ఈ వార్తలన్నీ తీసుకుపోతారు, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారనేసి నా భావం అది. సి ఇంత ఎంత పెద్ద శస్త్రచికిత్స చేసినప్పటికి కూడా, ఎంత ట్రీట్మెంట్స్ చేసినప్పటికి కూడా ఈ ఇటువంటి మెసేజ్, ఇటువంటి అకాంప్లిష్మెంట్స్, ఇటువంటి సైన్స్, ఇటువంటి అవుట్కమ్స్ ఇండివిజువల్స్గా ఒక ఇన్స్టిట్యూషన్స్గా మేము ఈ వార్తలు ప్రజల్లో మేము we can't disseminate and we can't take it to them. మీరు వచ్చినందుకు బాగా చాలా సంతోషం. ఇద్దరు డాక్టర్లు ఇవాళ చెప్పినట్టు నాకు ఎంతో గర్వంతో నేను పొంగిపోతున్నాను. ఇవాళ కాంటినెంటల్ cancer సెంటర్ బాగా మేము సంతోషిస్తున్నాం. మేము అందరు ఇక్కడ ఉన్నందుకు రెండు పేషెంట్స్ గురించి మీకు తెలియపరచాలనేసి ఈ మీటింగ్ జరుగుతుంది.
నాకు ఇవ్వండి.
ఒక పేషెంట్ ఒక పేషెంట్కు గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మే అంటే జీబీఎం అనేసి ఒక పెద్ద ట్యూమర్ ఉన్నప్పటికీ, ఈ జీబీఎం అనే ట్యూమర్ cancer వచ్చిన వారికి ఈ ఏం చేసినా కూడా ఇప్పుడు ప్రపంచం అంతా కూడా దానికి ఫైనల్ అవుట్కము ఆ పేషెంట్స్లో మరణిస్తారు. ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్స్లో ఈ పేషెంట్స్కి అన్ని ట్రీట్మెంట్స్ ఎగ్జాస్ట్ అయిపోయిన తర్వాత కొ- కొత్తగా సెల్యులర్ ట్రీట్మెంట్ immunotherapy అనేసి డెండ్రైటిక్ సెల్ థెరపీ అంటారు. ఇది సాధారణ మ- మ- మనం లే లే లాంగ్వేజ్లో అర్థం చేసుకోవడానికి చాలా కష్టం. సింపుల్గా చెప్పినట్టు డాక్టర్ ఏవిఎస్ సురేష్ గారు, మా డైరెక్టర్ ఆఫ్ సెల్యులర్ థెరపీస్, ఇంతవరకు చెప్పారు. అంటే ఇందులో ఒక పేషెంట్ను సెల్స్ తీసుకొని, ఇమ్యూన్ సెల్స్ తీసుకొని దాని ఇమ్యూన్ పెంచేసి, ఇమ్యూనిటీ పెంచేసి మళ్ళీ ఆ శరీరంలో ఎక్కిస్తారన్నట్టు. అది డెండ్రైటిక్ సెల్స్, ఈ స్పెషల్ సెల్స్ క్రియేట్ చేసి, so they will infuse into the patient again. So అది జరిగింది ఇక్కడ మొదటిసారిగా ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో. సో దాని గురించి మేము ఇక్కడ వివరించాము. పేషెంట్ సక్సెస్ఫుల్గా హాస్పిటల్స్లో డిశ్చార్జ్ అయిపోయింది. దాని తర్వాత ముందుకు చూస్తాము ఆమె రెస్పాన్స్ ఎలా ఉంటుందో. ఇప్పుడు మీకు అందరికి తెలుసు, ప్రపంచ అమెరికాలో గ్లయోబ్లాస్టమా మల్టీఫార్మే పెద్దవారు Edward Kennedy, Senator Edward Kennedy, then Arizona senator, వీళ్ళందరూ కూడా దాంతో మరణించారు. ఒకసారి డయాగ్నోస్ అయిందంటే ఈ ట్యూమర్ కేవలం మరణం గురించి ఆలోచిస్తాం. అది ఆరు నెలలనో, సంవత్సరమో, రెండు సంవత్సరాలు. ఈ పేషెంట్ మాత్రం ముప్పై ఏళ్ళు ముప్పై ముప్పై ఏళ్ళ వయసులో ఉన్నప్పటికీ, అంత యంగ్ ఏజ్లో వచ్చినప్పటికీ, చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ డాక్టర్ సురేష్ గారు బాగా రీసెర్చ్ చేసి మన భారతదేశంలో ఇది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది అనేసి సొంతగా ఆయన ఇది ఇంట్రెస్ట్ తీసుకొని ఇది మేము కాంటినెంటల్ హాస్పిటల్స్లో ఇలా అందజేశాము. అది సక్సెస్ఫుల్గా జరిగింది. దాంతోపాటు రెండో విషయం, డాక్టర్ జగన్నాథ్ మన director of Continental Cancer Center, ఆయన మొన్న కొత్తగా ఇది పేషెంట్కు, ఒక cancer పేషెంట్కు, cancer పేషెంట్ అనుకున్నారు కానీ cancer కాదు అని సర్ ఆయన సర్జరీ తర్వాత రుజువు చేశాడు. ఈ అమ్మాయి కేవలం ఆయన వెయిట్ నలభై కేజీలు ఉన్నప్పటికీ ఆమె రెండు రెండేళ్ళ నుంచి కడుపులో పెద్ద గడ్డగా ఉండేసి దాంతో సఫర్ అవుతుండే. ఆమెకు ఆకలి లేకపోవడము, రోజు నొప్పి రావడము, మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోవడానికి భయపడిందే, ఇది నాకు cancer ఉంటుందనేసి. సో ఇటువంటి పేషెంట్ కూడా ఆయన ఇరవై కేజీల ట్యూమర్ తీసేసి ఆమె గర్భసంచిని దాన్ని ఏమి డెస్ డ్యామేజ్ చేయకుండా మన హాస్పిటల్స్లో డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేశాం. అది ముఖ్యంగా ఈ ఆ పేషెంట్కి ఏంటంటే ఇది cancer క్యాన్సర్గా వెళ్ళలేదు. This is the benign tumor. So the patient was very happy. వాళ్ళ పేరెంట్స్ అందరు బాగా హ్యాపీగా ఉన్నారు. ఆమె ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ కావచ్చు, పిల్లలు పిల్లలు పుట్టొచ్చు. సో ఇటువంటి organ sparing surgery you know is now క్యాన్సర్లో ఇప్పుడు బాగా పెరిగిపోతుంది. అంటే వేరే అవయవాలను డ్యామేజ్ చేయకుండా మీరు సక్రమంగా ఉన్న చోటునే ఉన్న చోటు అవయాన్ని ఏదైతే అవయవం ఎఫెక్ట్ అయిందో అదే తీయడము, అదొక సర్జికల్ ఎక్స్పీరియన్సు. సో అది కూడా మా హాస్పిటల్లో చేసినందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము చెప్పాలని అనుకున్నాము. మీరు అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషం. Okay, thank you very much.
Thank you sir. So Continental hospital నుంచి డైరెక్టర్ గారు డాక్టర్ జగన్నాథ్ గారు ఇక్కడ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీరు చాలా పేషెంట్స్ని చూసారు, cancer cancer పేషెంట్స్ని ఎంతోమందితో డీల్ చేశారు. అసలు cancer అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు చెప్పినట్టు అందరూ, ఇన్ఫ్యాక్ట్ ఇంక్లూడింగ్ మీ అందరూ కూడా చాలా భయపడతారు. ఆ భయాన్ని పోగొట్టేందుకు మీరు ఒక టూ కేసెస్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీరు చెప్పినట్టు ఈ cancer అంటే భయం పోవాలి.
అవును.
భయం పోవాలంటే మనము ఆ, మనం ఏం చెప్పినా కూడా ఆ, ప్రజల్లో మా మార్పు రాదు. ఒక పేషెంట్ బాగుపడ్డారు, ఇన్ని ఏళ్ళు బతికారు అంటే అప్పుడు వాళ్ళలో ఆ నమ్మకం కుదురుతుంది.
అవును సార్. అవును సార్.
ఈరోజు మేము రెండు ఇంట్రెస్టింగ్ కేసెస్, పేషెంట్స్, కేసెస్ కాదు, పేషెంట్లు మా మాట్లాడాము. ఒక పేషెంట్ అంటే యంగ్ లేడీ, అది అన్ఫార్చునేట్గా brain tumor అని డయాగ్నోస్ చేశారు. సర్జరీ చేశారు బయట, రేడియేషన్ కూడా అయింది. కానీ మళ్ళీ ట్యూమర్ రాగానే ఇంకా ఈ మిగతా హాస్పిటల్ వాళ్ళు మేము ఇంకేం చేయలేము ఆ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారనమాట. అప్పుడు ఈ కొత్త ట్రీట్మెంట్ డెండ్రిటిక్ సెల్ థెరపీ అంటే ఏంటంటే ట్యూమర్ సెల్స్ తీసుకుని తర్వాత మన ఇమ్యూన్ సిస్టంలో డెండ్రిటిక్ సెల్స్ కల్చర్ చేసుకుంటే డెండ్రిటిక్ సెల్స్ ఫంక్షన్ ఏంటంటే ఈ ఫలానాది ట్యూమర్ సెల్ అని ఇమ్యూన్ సిస్టమ్కి ఐడెంటిఫై చేస్తుంది అనమాట.
ఓకే.
ఐడెంటిఫై చేయగానే ఇమ్యూన్ సిస్టమ్ ఆ ట్యూమర్ సెల్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ఈ ఇది మొదటి ఇది ఈ గ్లయోబ్లాస్టమ్ అని బ్రెయిన్ ట్యూమర్లో చేసాం. దీనివలన సక్సెస్ఫుల్ అయితే అయితే ఆ అమ్మాయికి చాలా మనకి లైఫ్ కూడా పెరుగుతుంది, ట్యూమర్ కూడా డిస్ట్రాయ్ కావచ్చు. ఇది మా నమ్మకం.
ఓకే.
ఇదే బయట అయితే నాలుగు కోట్లన్నా ఖర్చు అవుతుంది, ఇక్కడ నాలుగైదు లక్షల్లో ఈ ట్రీట్మెంట్ అవుతుంది.
ఓకే.
రెండో రెండోది ఒక ఒక అమ్మాయి, యంగ్ లేడీ, పెళ్ళయింది, పిల్లలు పుట్టలేదు. మూడేళ్ల తర్వాత చూస్తే పెద్ద కడుపులో పెద్ద ట్యూమర్ ఉంది. నేను నన్ను నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో చాలా పెద్ద పెద్ద ట్యూమర్లన్నీ తీసాం. ఇరవై ఏళ్ళు టాటా హాస్పిటల్లో ఉన్నాను, ఇరవై ఏళ్ళు లీలావతి హాస్పిటల్లో. కానీ ఇప్పుడు మన మన రాష్ట్రంలో అన్నిటికన్నా మంచి cancer సెంటర్ని స్టార్ట్ చేసాం కాంటినెంటల్ హాస్పిటల్లో, can continental cancer centre. దీంట్లో రకరకాల ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అందరం కూర్చుని లేదు ఈ మూడేళ్ల నుంచి పెద్ద పెద్ద ట్యూమర్ ఉంటే దీన్ని మనం సర్జరీగా తీయాలి, తప్పకుండా తీసి అమ్మాయికి మేలు చేయాలని మేము డిసైడ్ చేసుకున్నాం. వాళ్ళ కుటుంబం ఏమంటే మాకు యూట్రస్ కూడా ప్రిజర్వ్ చేయండి, ఎందుకంటే ఈ అమ్మాయికి పిల్లలు పుట్టాలి, ఇంత దాంట్లో అక్కడ ఛాలెంజ్ అదండి.
సో ఇది కాంప్లికేషన్ ఇందులో. ఓకే.
యూట్రస్ని ప్రిజర్వ్ చేయాలి, ఆ ట్యూమర్ని తీయాలి. ఆ ట్యూమర్ తీసిన తర్వాత మాకు చాలా సంతోషం ఏంటంటే పెథాలజిస్ట్ అన్నారు దీంట్లో cancer సెల్స్ ఎక్కువగా లేవు కాబట్టి ఈ అమ్మాయి చాలా బాగుంటుందని. కాబట్టి మూ అన్ని రకాలుగా కూడా మాకు చాలా సంతోషం అనమాట. ఒకటి ట్యూమర్ తిరిగిపోయింది, తర్వాత మళ్ళీ యూట్రస్ సేవ్ అయిపోయింది, ట్యూమర్లో కూడా ఎక్కువ cancer సెల్స్ లేవు. ఈ మూడు చూస్తే మాకు చాలా ఆనందం వేసింది.
Thank you sir.
Thank you.
So ఇక్కడ మనతో పాటు ఉన్నారు డాక్టర్ సురేష్ గారు. మనకు మనకి కాంటినెంటల్ హాస్పిటల్ గురించి అలాగే ఈ రోజు జరిగిన ఈవెంట్ గురించి కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Hi sir.
Hello అండి. ఈరోజు మనము రెండు కేసెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. మొదటిది ఒక పెద్ద అబ్డామిన్‌లో యూట్రస్ నుంచి వచ్చిన గడ్డ ఊపిరితిత్తులు కూడా పాకింది. దీన్ని చూసి మనం ఏమనుకున్నాం, ఏమైనా cancer ఏమో ఊపిరితిత్తులు పాకింది, హోప్‌లెస్ అనుకున్నాం. కానీ అదృష్టవశాత్తు కొన్ని బెనైన్ ట్యూమర్స్ కూడా ఇలా పాకే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది అలాంటిది ఏమైనా అనుకుని ట్యూమర్ బోర్డులో డిస్కస్ చేసుకుని దాన్ని తొలగించడం జరిగింది. ఈ ప్రాసెస్‌లో ఆర్గాన్ కూడా ప్రిజర్వ్ చేయడం జరిగింది. లంగ్ నాడ్యూల్స్ కూడా ఏమీ పెరగట్లేదు కాబట్టి ఎవరైతే లంగ్లో ఉన్న ప్రతిదీ cancer అనుకుంటారో, లేదు దాన్ని మరింత శోధించాలి అన్న ఒక మెసేజ్ ఇవ్వడం ద్వారా మా సీనియర్ సర్జన్ ఇది చేయడం అనేది జరిగింది. రెండవది, ఎప్పుడైతే అన్ని ట్రీట్మెంట్లు అయిపోతాయో మనకి ఏదో ఒక దేవుడు కొత్త మార్గం చూపిస్తాడు.
అవును.
అట్లాంటిదే ఈ డెండ్రైటిక్ సెల్ థెరపీ. బ్రెయిన్ నుంచి మనం కణాలు తీయలేము, వ్యాక్సిన్ రాదు, ఇట్లా చాలా డెస్పరేట్గా ఉన్నప్పుడు మా కొలాబరేటివ్ టీం నుంచి సిఎస్ఎఫ్ నుంచి ట్యూబ్ తీసుకుని ఇంట్రాడెర్మల్ ఇచ్చి నిజంగా నలభై ఎనిమిది గంటలు ఎట్లా ఉంటుంది అని చెప్పి అనుకున్నాం. బట్ దేవుడి దయ వల్ల, గాడ్స్ గ్రేస్, ఈరోజు కూడా పేషెంట్ బాగున్నారు. ఇట్లాగే మిగతా డోసులు అయిపోయిన తర్వాత కూడా ఆవిడ ఇంకా బాగుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
సో కంప్లీట్గా ఇది ఇండియాలో అవైలబుల్గా ఉందా సార్?
ఖచ్చితంగా ఉందమ్మా. ఇండియాలో ఉన్న డ్రగ్ వాడుతున్నాము, ఇండియాలో చేసింది వాడుతున్నాం. కానీ సెల్స్ని మనం హార్వెస్ట్ చేసి ఈ రకంగా మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వడం అన్నది ఇంకా పాపులర్ అవ్వాలనే ఉద్దేశంతో మనం దీన్ని చెప్తున్నాము. ఈ పర్టికులర్ ఇండికేషన్ ఏదైతే ఉందో సిఎస్ఎఫ్ నుంచి తీయడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అది మేము ఈ ట్విన్ సిటీస్లో చేయడం అనేది జరిగింది మొదటిసారిగా.
ఓకే, అంటే దీనివల్ల బాడీ ఆర్గన్స్ ఏమైనా ఎఫెక్ట్ అవుతాయా?
ఏమి ఉండవు, నైంటీ పర్సెంట్ చాలా సేఫ్ మెడిసిన్ ఇది.
Okay, thank you sir.
Welcome అండి.
లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటే సరిగ్గా భోజనం చేయాలి. What is సరిగ్గా భోజనం చేస్తాం?
Yeah.
Okay, సరిగ్గా భోజనం చేసినాం అంటే మీరు ఫ్యాటీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్, ఎక్కువ వెజిటబుల్ ఫ్రూట్స్ తినడము, ఓకే, ఎక్కువగా తినకపోవడము, you know that's a good healthy diet.
<laughs> Okay
కొన్ని డైలీ ఒక మల్టీవైటమిన్. ఓకే, రెండోది ఎక్సర్సైజింగ్.
okay
ఎక్సర్సైజ్ అన్నప్పటికీ కేవలం జిమ్కి వెళ్ళేసి ట్రెడ్మిల్ ఎక్కేది అక్కర్లేదు. Exercises can be brisk walking. You can exercise at your own home. You can take a jumping rope and exercise fifteen twenty minutes.
okay.
ఇవన్నీ ఎక్సర్సైజ్లో లెక్క అవుతాయి. So one is exercise, you know that is your lifestyle. మూడోది you know మన అలవాట్లు, you know జీవితంలో ముఖ్యంగా పడుకోవడం.
Life style.
నిద్ర సరిగ్గా లేకుంటే మనిషికి that is the biggest poison. ఇప్పుడు having a good sleep is extraordinary important.
కానీ ఇప్పుడు
ఎందుకంటే sleep is not good, it wrecks up your immune system. మన ఇమ్యూన్ సిస్టమ్ చెడగొట్టేస్తుంది. ఒకసారి ఇమ్యూన్ సిస్టమ్ చెడిపోయిన తర్వాత ఆ మనిషికి డయాబెటీస్ రావచ్చు, కీళ్ళ నొప్పులు రావచ్చు, బ్లడ్ ప్రెషర్ పెరగవచ్చు. cancer పక్కకు పెట్టండి, cancer కన్నా ముందు ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ కూడా డేంజరస్.
ఇవన్నీ కూడా డేంజరసే కదా. వెయిట్ పెరగవచ్చు. ఓకే, సో మన అలవాటు బట్టి ఇప్పుడు నిద్ర ఎందుకు రాదు? లేట్గా భోంచేస్తున్నారు, లేకుంటే ఏదో ఆల్కహాల్ ఏదో త్రాగుతున్నారు, దాంతో కంప్యూటర్ పెట్టుకున్నారు, టీవీ వాచ్ చేస్తున్నారు, ఫోన్ ఒక పక్కన ఉంటుంది. All this are disturbing things. So sleep is important, diet is important, exercise is important. Okay, దాంతో bad habits like tobacco smoking, you know excess alcohol, ఇవన్నిటి కూడా మనం బాగా జాగ్రత్త పడి కాపాడుకుంటే you know you are minimizing. Ultimately cancer is a surprise, correct?
Okay, yeah.
మన ప్రపంచంలో ఎన్నో సర్ప్రైజ్ వస్తాయి. ఏదైనా తుఫాన్ వచ్చిందంటే ఎంత ప్రెడిక్ట్ చేసినా కూడా మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుందా అనేసి మనం ఏం ప్రెడిక్ట్ చేయలేం కదా.
Damage will be Happen.
Right. Of all the things in the life, still there are surprises at the end of the day. So cancer is the biggest surprise for a human being. So వచ్చినప్పటికీ ఇవన్నీ పాటించిన తర్వాత వచ్చినప్పటికీ అప్పుడు దురదృష్టం అనుకోవాలి. అనుకోని కానీ భయపడకూడదు. నైన్టీన్ ఇరవై ఏళ్ళ క్రితము, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం మనకు ఏం అవైలబిలిటీ ఉండడం ఇప్పుడే ఉందో దానికి మనం బాగా సంతోషించాలి. చాలామంది బ్రతుకుతున్నారు, చాలామందికి you know treat మంచిగా సక్రమంగా జరుగుతుంది. So people are cancer survivors, the numbers have increased into hundreds of thousands. ఒక
అంటే ఇది జన్ జెనెటిక్ పరంగా వస్తుంది, వారసత్వ పరంగా ఇలాంటిది వస్తుందా?
వారసత్వ వచ్చే క్యాన్సర్స్ కూడా పదిహేను నుంచి ఇరవై శాతం వరకు ఉంటాయి. ఒక ఫ్యామిలీలో ఒక కోలన్ cancer ఉందనుకో, స్టమక్ cancer ఉందనుకోండి, ప్యాంక్రియాటిక్ cancer ఉందనుకోండి, ఇటు అటువంటి బ్రెస్ట్ cancer ఉందన్నప్పటికీ ఇటు ఇటువంటి ఫ్యామిలీస్లో వాళ్ళ చిల్డ్రన్కు లేకుంటే వాళ్ళ నెవ్యూస్కు, నీసెస్కు you know వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఓకే, కొన్ని క్యాన్సర్స్కి ఎక్కువగా ఉంటుంది, కొన్ని కొన్ని క్యాన్సర్కు తక్కువగా ఉంటుంది. అదంతా మనకు సైన్స్లో రుజువు చేయబడింది. అది స్పెషలిస్ట్ ప్రకారం వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అదే పేషెంట్స్కు అడ్వైస్ చేస్తూ ఉంటారు.
ట్రీట్మెంట్ ఎలా?
Okay, which is very important.
Okay.
కానీ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి ఐదు నిమిషాల్లో నాకు కడుపు నొప్పి ఉంది, చిట్టి పెట్టుకొని మూడు టెస్టులు రాసి అల్ట్రాసౌండ్ అంతా నార్మల్ వెళ్ళిపోమంటే మళ్ళీ ఐదేళ్ల తర్వాత నువ్వు క్యాన్సర్తో వస్తే మీరు ఆ డాక్టర్తో పంగా పెట్టుకోండి, మాతో కాదు.
Okay. Thank you sir.
Thank you very much.